హలో హీరోస్, ఇవాళ మనం Sakutumbanaam సినిమా కోసం థియేటర్కి వెళ్ళాలా లేదా ఓటీటీకి వచ్చాక చూసినా సరిపోతుందా? No hype, no promotions, Sakutumbanaam movie review straight చూద్దాం. ఈ సినిమా రేటింగ్స్ ఆన్లైన్లో చూసి మోసపోవద్దు. మూవీ ఓవర్ వ్యూ చూస్తే సిరి అనే ఒక అనాథ అమ్మాయికి తన ఆఫీస్లోని కళ్యాణ్ ఇంకా అతని ఫ్యామిలీని చూస్తే ఏదో సెటప్లా అనిపిస్తుంది. బయటికి ఫుల్ పర్ఫెక్ట్గా, లోపల మాత్రం ఏదో దాగుంది. అదేంటో తెలుసుకోవాలనే దానిపై మూవీ రన్ అవుతుంది. సినిమా పాజిటివ్ గురించి మాట్లాడుకుంటే మూవీలో హీరో యాక్టింగ్ పర్వాలేదు. ఇందులో రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం, ఇంకా కొంతమంది సీనియర్ యాక్టర్స్, అలాగే సత్య లాంటి ఇంకా కొంతమంది కమెడియన్స్ ఉన్నారు. ఇంటర్వెల్ తర్వాత ఒక మంచి ఎమోషనల్ సీన్ ఉంటుంది. అలాగే ఫైట్స్ కూడా డీసెంట్గానే ఉంటాయి. ఇక మూవీ నెగిటివ్స్ గురించి మాట్లాడుకుంటే సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్, సాంగ్స్ అంత ఏం పెద్దగా బాగలేదు. డైరెక్షన్ కూడా చాలా స్లోగా అనిపిస్తుంది. మూవీ చూడాలంటే మెయిన్గా ఓపిక ఉండాలి. ఫస్ట్ హాఫ్ అంతా బోర్ కొట్టేసిన తర్వాత సెకండ్ హాఫ్కి కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. ఇందులోని కామెడీ కూడా పెద్దగా వచ్చేలా అనిపించదు. ఇక ఈ మూవీలోని ట్విస్ట్లు కొంతమంది మాత్రమే ఎక్స్పెక్ట్ చేయగలరు. దానికి కారణం మూవీ బోర్ కొట్టేయడం వల్ల అందులో జరిగే విషయాలు పెద్దగా గమనించకపోవడమే. ఫైనల్గా మూవీ స్టోరీ ఎండింగ్ చూస్తే ఎప్పుడో తీసి వదిలేసిన కాన్సెప్ట్ని కంప్లీట్ చేసి ఇప్పుడు వదిలినట్టు అనిపిస్తుంది. ఇక మూవీ ఎవరికి సెట్ అవుతుందో దాని గురించి మాట్లాడుకుంటే ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో చూడొచ్చు. కాకపోతే మీకు షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సిరీస్, స్లోగా ఉన్న మూవీస్ నచ్చుతాయంటే అప్పుడు మీరు దీన్ని చూడొచ్చు. నన్ను అడిగితే ఓటీటీకి వచ్చేంత వరకు వెయిట్ చేయొచ్చని సజెషన్ ఇస్తాను. ఇక రేటింగ్ విషయానికి వస్తే ఓవరాల్ మూవీని బేస్ చేసుకొని 10కి 5 ఇవ్వచ్చు. ఇక ఈ సినిమాని మీలో ఎవరైనా చూసింటే నిజంగా మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. సో నేను చెప్పిన రివ్యూ మీకు నచ్చితే లైక్ చేసి జెన్యూన్ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.